గ్రామాల్లో ప్రతినిత్యం ప్రజల ఆరోగ్యం బాగోగులు చూసుకుంటూ వెట్టి చాకిరీ చేస్తున్న ఆశా వర్కర్లకు కనీస గుర్తింపు లేదని సిఐటియు జిల్లా కార్యదర్శి ప్రవీణ ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఆశాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద తమ అక్రమ అరెస్టులను ఖండిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి ఆశా కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ప్రవీణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆశా కార్యకర్తల పట్ల మొండి వైఖరి వీడాలని డిమాండ్ చేశారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్తున్న క్రమంలో ఆశాలను అక్రమంగా అరెస్టు చేయడం రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆశాలకు ఫిక్స్డ్ వేతనం కింద 18,000 రూపాయలను అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్వరూప, రాజకళ, భాగ్య, వినోద, యాదమ్మ, పద్మ, కవిత, లావణ్య, స్వేచ్ఛ పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి. ఆశాల పట్ల అరెస్టులు.